బతుకమ్మ తయారు చేయడానికైతే నేను పూలన్నీ తీసుకొచ్చేసాను కదా. ఏ ఏ పూలు తీసుకొచ్చాను, ఎక్కడికి వెళ్ళాను అని ఆల్రెడీ అన్ని షార్ట్ వీడియోలు అయితే పోస్ట్ చేశాను కదా, ఒకసారి ఆ షార్ట్ వీడియోస్ కూడా చూడండి. నేనైతే ఇంకా సద్దుల బతుకమ్మ రోజు బతుకమ్మనైతే పే చేశాను. ఇంకా గౌరమ్మను కూడా తయారు చేసేసి అగరబత్తులు, కొబ్బరికాయ, హారతి అయితే ఇచ్చేస్తున్నాను. సద్దుల బతుకమ్మ రోజు మేమైతే ఈ ప్రసాదాలు అయితే తయారు చేస్తాము. పులిహోర, పెరగన్నము, మలిద ముద్ద అని చేస్తూ ఉంటారు. మలిద ముద్ద అంటే చపాతి బెల్లంతో అయితే తయారు చేస్తారనమాట. చపాతి చేసి కట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తారు, లేదా మిక్సీ పడతారు, లేదా రోట్లో వేసి దంచుతారనమాట. బెల్లం వేసి దానితో లడ్డుల్లాగా చేసి పెడుతూ ఉంటారు. చాలామంది నువ్వుల పొడి, సత్తిపిండి, కొన్ని రకాల అంటే వాళ్ళకి తోచింది వాళ్ళు చేస్తూ ఉంటారు. వాళ్ళ పద్ధతి ప్రకారం అయితే చేస్తూ ఉంటారు. మాకు వచ్చేసి ఈ మూడు రకాలైతే తయారు చేస్తూ ఉంటాం. బతుకమ్మని ఇంకా కాలనీలో అయితే పెట్టి ఆడేసామన్నమాట. ఇంకా బతుకమ్మని అయితే ఇలా టబ్బులో అయితే